ఈశ్వరం పరమేశ్వరం. సృష్టి అంతా నిండి ఉన్నటువంటి ఓ పరమేశ్వర సృష్టికర్త, సర్వము నీవే, సర్వాంతర్యామి, సర్వాంతర్యామివి, సర్వజ్ఞుడవు, సర్వశక్తి స్వరూపుడవు, సర్వము నీ నియంత్రించేటటువంటి సకల సద్గుణాలు కలిగినటువంటి ఓ పరమేశ్వర పాహి మాం రక్ష. కస్తూరీ తిలకం లలాట పలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠేశముక్తావళి గోపశ్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి, విజయతే గోపాల చూడామణి. పరమాత్మని ఏ విధంగా స్తుతించినా, స్తోత్రం చేసినా, ఏ విధంగా గానం చేసినా తృప్తి అనేది ఉండదు. ఇంకా చెయ్యాలి, ఇంకా చెయ్యాలి. మనం గాత్రం సరిలేదు, మన గొంతు స్వరం సరిలేదు, ఎందుకు పాడాలి అనుకోకండి. గానప్రియుడు, గానలోలుడు. ఈ ద్వాపర యుగంలో ఆయన జన్మ తీసుకోపోతున్నాడు అని తెలియగానే ద్వాపరవాసులు యమునా నది తీరంలో అనేక చిన్న చిన్న రాజ్యాలు ఉండేవి. అక్కడ యదువంశరాజులు అనేక మంది ఉండేవారు. ఆ యదువంశరాజులలో ఉగ్రసేనుడు అనేటువంటి ఒక రాజు పరిపాలించేవాడు. మగధ రాజ్యం పక్కన అనేక యాదవ సామ్రాజ్యాలు ఉన్నాయి, యాదవ రాజులు కూడా ఉన్నారు. ఆ ఉగ్రసేనుడి కుమారుడే ఈ కంసుడు. కంసుడు మహా దుర్మార్గుడు, అనేక విధాలుగా ప్రజలను పట్టి పీడించేవాడు, సామాన్యులను. రాజులని అహంకారం ఎక్కువగా ఉండేది. కనుక అటువంటి రాక్షసుడు, రాక్షస స్వభావం, అతనికి ఆధీనంలో అనేక మంది రాక్షసులు ఉండేవాడు. ఈ రాక్షస మాయా రాక్షసుల్ని అండగా పెట్టుకొని ఆయన పరిపాలన సాగిస్తూ ఉండేవాడు.
అతని గురించి అతనికి బావవరసినటువంటి తన చెల్లినిచ్చి వివాహం చేస్తాడు. అంగరంగ వైభవంగా జరిపిస్తాడు. తీసుకెళ్తూ ఉంటే ఆకాశవాణి చెప్తుంది, నాయనా కంస, నీవు తీసుకెళ్తున్న ఎవరినో తెలుసా? నీ చెల్లి ఆనందంతో, నీ బావ ఆనందంతో వాళ్ళని తీసుకెళ్తున్నావు మధురా నగరం నుంచి. వాళ్ళు కడుపున పుట్టబోయే అష్టమ గర్భం నీకు పరమశత్రువు అని చెప్తుంది. నేను చంపడానికే పుట్టాను అని ఆకాశవాణి వినిపిస్తుంది కంసునికి. దీంతో అదిరిపోయినటువంటి కంసుడు వెంటనే భయకంపితుడైపోతాడు. ఎవరికైనా ప్రాణం అంటే తల్లి లేదు, చెల్లి లేదు, బిడ్డలు ఎవరిని పట్టించుకునే స్థితిలో లేదు ఆ రోజుల్లో. తర్వాత ధర్మం అభివృద్ధి చెందిన తర్వాత బిడ్డలు బాధపడుతుంటే బిడ్డల కోసం తల్లిదండ్రులు త్యాగం చేసే సంఘటనలు అనేక ఉన్నాయి. కనుక అక్కడ అటువంటి పరిపాలన కంసునిది. కంసుడు ఏం చేశాడు? అష్టమ గర్భంలో జన్మించడం కంటే ఈమెనే ఇప్పుడే ముందే చంపేస్తే నాకు ఇదే రాదు కదా అని ఒక దుర్మార్గమైన ఆలోచన చేశాడు. అతి ప్రేమగా పెంచిన చెల్లెలు, ఎంతో ఆ గారాబంగా ముద్దుల మురిపాలతో పెంచిన ఆ చెల్లెల్ని దేవకీదేవిని చంపాలని నిర్ణయించుకొని కత్తి తీస్తాడు. ఇవన్నీ కూడా మనకు తెలిసిందే. అంటే కృష్ణావతారానికి ముందు ఏం జరిగిందని మనం కొద్దిగా చెప్పుకోవడానికి. వెంటనే వసుదేవుడు ఆయన్ని కాళ్ళు పట్టుకుంటాడు. బాబా, కొత్తగా పెళ్ళైనది, ఇద్దరం పెళ్లి చేసుకున్నాం, నీవు మమ్మల్ని ఆనందంగా సాగనంపుతున్నావు, ఈ ఆ పాతకం నీకొద్దు బాబా, నీవు మీ చెల్లెల్ని చంపొద్దు, నీకు కావాల్సింది మా కడుపులో పుట్టే బిడ్డలే కదా, మీ ప్రతి బిడ్డను మీకు అప్పచెప్తాం, మీరేమన్నా చేసుకోండి. కానీ అపురూపంగా ప్రేమించిన నా భార్య, అంతకన్నా అపురూపంగా పెంచిన నీ చెల్లెలు చంపొద్దు అని అంటాడు. అడుక్కోవడంతో కంసుడు కొద్దిగా మనసు మారి, అయితే మీరు బయట ఉంటే నాకు తెలియదు కదా, వాళ్ళని ఏమన్నా దాచేయవచ్చు ఏమన్నా అనేటువంటి మళ్ళా దురాలోచన వచ్చి తీసుకెళ్ళి కారాగారంలో బంధించేస్తాడు. ఈ కారాగారంలో బంధించిన తర్వాత వారు ఆ కారాగారంలో శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తారు. తండ్రి, సకల లోక పరిపాలక సర్వేశ్వర ఈశ్వర, ధర్మ సంస్థాపనార్థాయ నీవు అవతారాలు దాల్చావు, ఇంతకుముందు అనేక దాల్చావు. నరసింహావతారము, వామనావతారము, శ్రీరామచంద్ర అవతారము, దుష్ట శిక్షణ చేశావు. ఈ దుర్మార్గుల బారి నుండి మా బిడ్డల్ని కాపాడని వేడుకుంటారు.
కానీ ఇక్కడ విధి వేరే విధంగా ఉంటుంది. విధివశాత్తు ఆమె గర్భంలో 7 మంది పుట్టి వాళ్ళు చనిపోవాలి. ఎందుకంటే శాపగ్రస్తులు వాళ్ళు, దేవతలు శాపగ్రస్తులు. కనుక ఆ శాపగ్రస్తులైనటువంటి దేవతలు ఆమె గర్భంలో జన్మించాలి. ఎందుకంటే అతి పవిత్రమైనది దేవకీదేవి. వాళ్ళు వెంటనే కంసుడి చేత చంపబడాలి, మోక్షం పొందాలి. ఇది పరమాత్మని యొక్క సృష్టి రహస్యం. బ్రహ్మ కూడా అదే చెప్తాడు. కనుక ఇక ప్రసవించిన ప్రతి బిడ్డని రావడం చంపేయడం, రావడం చంపేయడం, ఇలా ఇంకా అష్టమ గర్భం వచ్చినప్పుడు అష్టదిగ్బంధన చేస్తాడు. ప్రతినిత్యం మేల్కొని కాపలా కాయండి, బిడ్డ జన్మించగానే నాకు చేరవేయండి అని అంటాడు. ఇది కూడా మనకు తెలుసు. ఆ తర్వాత ఏం జరిగిందో కూడా మనకు తెలుసు. అష్టమ గర్భంలో పరమాత్మ జన్మించడం, యమునా నదిని దాటి అటువైపు వెళ్ళి యశోద పక్కన ఉన్నటువంటి ఆ స్త్రీ బిడ్డను తీసుకొని వచ్చి, అది ఎవరు, ఆయనతో పాటు ఆయన మాయ కూడా జన్మించింది. ఇదే బ్రహ్మదేవుడు చెప్తాడు అందరికీ. శ్రీ మహావిష్ణువు కృష్ణావతారం ధరించేటప్పటికీ ఆయన యొక్క జగన్మాయ, జగన్మాత యొక్క మాయాశక్తి, ఆ మాయాశక్తి ఆయనతో కూడా జన్మిస్తుంది. ఎందుకంటే ఆమె ఆయన సోదరి కనుక ఇద్దరూ ఆ జన్మించిన తర్వాత ఆ శక్తి అనేక విధాలుగా అందరినీ కాపాడుతుంది అని బ్రహ్మ చెప్తాడు దేవతలందరికీ. భూమాత కూడా అది చెప్తాడు. దేవకి మాత అష్టమ గర్భం యశోద పక్కన చేరిపోయారు బ్రహ్మ. ఇది మాకు తెలుసు. తర్వాత బ్రహ్మ ఏం చెప్పాడనే దాని గురించి తర్వాత తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణం వందే జగద్గురు.